ఈరోజు సండే క్యాలీఫ్లవర్ ఫ్రై చేస్తుంది.
సరే సరే.
ఫ్రై కర్రీ?
కర్రీ, కూర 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 కూర. ఏ పూట చేసి కూర చేద్దామా?
వద్దులే, మళ్ళీ కొంచెం అయింది. కూర చేసేసి బాగుంది.
ఎవరు తింటారు కొంచెమైనా? ఇప్పుడైతే ఈరోజు సండే కదా, క్యాలీఫ్లవర్ ఏపి కూర అయితే చేస్తున్నాను. ఇది తెలిసిన వాళ్ళు అయితే చూడకండి, తెలియని వాళ్ళు చూడండి. మా అమ్మకి తెలుసే లేదు. మాకు తెలుసా? ఇది చూడు, ఎప్పుడు వండామా మనము? ఇదే ఫస్ట్ సారి ఫ్రై చేసి కూర వండటం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. ఏరిల్లు రోడ్డు మీదకి వెళ్ళారు అబ్బాయి. దీంట్లో కొంచెం పసుపు,
పొయ్యి ఖాళీగానే ఉందిగా, ఇడ్లీ పెట్టేసి.
కార్న్ఫ్లోర్. ఇడ్లీ పెట్టాలి. ఇది ఎవరు చేస్తున్నారు?
నేను పెట్టుకుంటాను. 8 దాటింది.
కొన్ని పిండిగా ఇది కలుపుతున్నామా?
కలుపుకొని వేసుకుంటా.
కార్న్ఫ్లోర్ కావాల్సినంత వేసుకొని మోతీమా. దీంట్లో ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవుతుంది. అందులో కారం వేసుకుందాం. అల్లం మూతీమా ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయి శనగపిండి. మొత్తం కలిపేసుకుందాం. కొన్ని వాటర్ పోసుకొని కలుపుకుందాం. కొన్ని వాటర్ పోయి మొత్తం కలుపుకున్నా చూపిస్తా. మొత్తం అయితే కలిపేసానండి. ఇప్పుడైతే వేపుకుందాం. కలిపేటప్పుడే నూనె పెట్టుకుంటే మనం కలిపేసరికి అయిపోతాయి, నూనె కాలిపోయింది. ఇప్పుడైతే దాంట్లో వేసుకుందాం.
కన్ఫ్యూజ్ అవ్వకు, మామూలుగా మాట్లాడు.
మామూలుగానే మాట్లాడా?
మాట్లాడిపోయి ఒకటి మాట్లాడుతుంది. అమ్మాయికి తొందర ఎక్కువ, అప్పుడు గబగబా అయిపోవాలి ఫాస్ట్గా పని.
ఇది రెండోసారి వేద్దాం.
అవి
ఉమ్.
పక్కన ఇడ్లీ వేస్తాం. అట్లా కూరగా వండుతుంటే ఎవరు తింటలే ఇంట్లో, ఇట్లా ఏం చేస్తే తింటారు అంటే ఫ్రై ఇష్టంగా తింటున్నారు కాబట్టి ఫ్రైనే కర్రీగా చేద్దామని చెప్పేసి చేస్తున్నా. నేనైతే ఏ వీడియోలో చూడలేదు, నా సొంత ప్రయత్నం. ఇది చేసి బాగుందో లేదో మీకు చెప్పి చేయొచ్చా లేదో కూడా చెప్తా. ఇడ్లీలు అయితే వేస్తున్నాం. పొలం టైం అయింది, 8 దాటింది కదా. ఏదైనా కొత్త వంటకం చేస్తుంటే ఎంత ఇదిగా ఉండిద్దో, ఎట్టొచ్చిద్ది ఎట్టొచ్చిద్ది అని చూద్దామని. ఒక వాయితే అయిపోయింది, తీసేద్దాం. తీసేద్దాం మొత్తం. రెండో వాయి కూడా అయిపోయింది. మా అమ్మ అయితే అన్నం పెట్టుకుంటుంది బాక్స్. ఇది మొత్తం తీసేద్దాం. అయిపోయింది రెండో వాయి కూడా తీయటం. నూనె అయితే ఈ ఏదైతే అయిపోయామో ఆ నూనె తీసుకున్నాము. దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అయితే వేపుకుందాం. దీంట్లో కొంచెం పసుపు, ఏంది ఉప్పు, ఏమ్మా
నూనె ఉందా ఖాళీ మీ దగ్గర?
ఖాళీ నూనె ఏమ్మా ఇదిగో.
నూనె ఉందా?
దాంట్లో పెడుతున్నాము.
అన్నీ ఇట్లా ఉన్నాయి.
దీంట్లో అయితే వేపుకొని వేసేద్దాం. మొత్తం కలుపుకుందాం. దీంట్లో కొంచెం కారం వేసుకుందాం.
టిఫిన్ చేసేస్తుంది.
టిఫిన్ అమ్మా
టిఫిన్.
కావాల్సింది కారం వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు పోద్దాం. కొన్ని అంటే కొన్ని.
నీళ్ళు పోసి కొంచెంసేపు ఉడకనిద్దాం. లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. నూనె పైకి తేలింది కదా, అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. కొంచెం కొత్తిమీర, గరం మసాలా మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టి కొంచెంసేపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేదాకుందాం. మా పొయ్యి సిమ్లో పెడితే ఆగిపోతుంది. ఎందుకు అట్టు తింటే ఇష్టం లేని తినట్టు తింటావే? మా అట్టుంది ఫ్రై కూర.
బాగుంది.
నువ్వు ఎప్పుడు తిన్నా?
అసలు ఇదొక వెరైటీగా ఉంది. ఉప్పు చూసా అంతే, తినాలని ఉన్నాయి అదే.
నువ్వు ఉప్పు వేసుకున్నావా?
కలిపా.
ట్రై చేయొచ్చు అయితే అది.
చేయొచ్చు, కానీ చాలా టైం పట్టింది.
అవును.
రిస్క్ లేకుండా చేయాలి.
వేడి వేడి ఇడ్లీ. మా కరెంట్ వచ్చిందమ్మా. ఎవరా నీకోసం వచ్చాడా? టీవీఎస్ ఏందంట?
మొత్తం పెట్టుకున్నాను.
చట్నీ మంటగా బాగుంది. బాగుందమ్మా.
బాగుంది. ఇందాకే చెప్పలా మంట మంటగా ఉంది అని.
పక్కన స్టాండ్ అంట్లు రెడీగా పెట్టుకుంది. కూర్చో. ఫస్ట్ పొద్దున అమ్మ చెప్పింది కదా, ఇక్కడ డైరెక్ట్గా నేనే టేస్ట్ చూసి అయితే నిజం చెప్తాను.
నిజంగా బాగుంది, ట్రై చేయొచ్చు. నిజంగా సూపర్గా ఉంది. సూపర్.